కొత్త పాత అగ్రహారం గ్రామ పంచాయతీ కొత్త అగ్రహారం గ్రామం నందు నాయకుల నాయకపోడు కుల కులస్తు దేవత అయినటువంటి పెద్దమ్మ తల్లి జాతర గత ఐదు రోజుల నుంచి ప్రారంభించాము. ఈ రోజు కొత్త అగ్రహారం అనే గ్రామం నందు నాయకపోడు కులస్తులైన దేవత అయినటువంటి పెద్దమ్మ తల్లి గారి జాతర గత ఐదు రోజుల నుంచి ప్రారంభమై ఈ రోజుకి ఐదవ రోజున ఆదివారం నాడు నిప్పులగుండం ఆ ఆ హోమంలో దిగుతూ నిప్పులగుండంలో దిగుతూ తమ యొక్క దైవత్వాన్ని అందుకు భక్తులు కొలుస్తూ సంతోషంగా పంచుకోవటం జరిగింది. దీనికి నలుమూల నుంచి ప్రజలు, నలుమూల గ్రామాల నుంచి ప్రజలు రావటం జరిగింది. పెద్ద ఎత్తున ఈ యొక్క పె- పెద్దమ్మ తల్లి జాతరని ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి వచ్చిన ఇచ్చేసినటువంటి భక్తులందరికీ మా యొక్క మా గ్రామ తరపునందు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.